హాయ్, హలో, నమస్తే. నేను మీ LAXMANVARMA. Welcome to my YouTube channel. My dear friends, ఎవరైతే మీ ఫ్రెండ్స్, మీ రిలేషన్స్, మీ నైబర్స్ ఎవరైతే లింక్ ఫార్వర్డ్ చేశారో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఈ వీడియో స్కిప్ చేయకుండా వింటే మీకు ఒక క్లారిటీ అనేది రావడం జరుగుతుంది. My dear friends, నీ ఇంటిని ఆఫీస్ గా మార్చుకొని నీ ఆలోచనలు పెట్టుబడిగా పెడుతూ డబ్బులు ధారాళంగా సంపాదించేటువంటి గొప్ప అవకాశం గురించి ఈ రోజు ఈ వీడియోలో మనం నేర్చుకోబోతున్నాం. ఇప్పటి వరకు కేవలం మన సెలబ్రిటీలు మాత్రమే పేపర్లలో, టీవీలలో అడ్వర్టైజ్మెంట్ చేయడం మనం చూశాము. వాళ్ళు వివిధ కంపెనీలకు, విదేశీ కంపెనీలకు వాళ్ళు బ్రాండ్ అంబాసిడర్ గా మనం చూస్తున్నాం. కానీ ఇక నుంచి స్వదేశీ ఉత్పత్తులు వాడుతూ దేశాన్ని రక్షించే విధంగా స్వదేశీ ప్రొడక్ట్స్ కూడా మనము ఎవరైతే కస్టమర్ ఉన్నారో ప్రొడక్ట్ వాడుతూ ఆ కంపెనీకి బ్రాండ్ అంబాసిడర్ గా పనిచేసే direct selling విధానానికి భారతదేశం ఇప్పుడు పెద్దపీట వేస్తుంది. పేద, ధనిక, కుల, మత, ప్రాంత, వర్ణ భేదం లేకుండా ప్రతి ఒక్కరు కూడా జీరో ఇన్వెస్ట్మెంట్ తో ఈ direct selling విధానం అనేది చేయొచ్చు. 9 September 2016 central government guidelines ద్వారా ఇక్కడ ఈ యొక్క direct selling విధానం నడుస్తుంది. అదే ఇటీవల ఈ direct selling విధానం కూడా పార్లమెంట్ లో చట్టం కూడా అయిందన్న విషయం మీ అందరికీ తెలుసు. My dear friends, ఉప్పు కర్పూరం రెండు చూడడానికి ఒకేలాగా ఉన్న టేస్ట్ చేస్తేనే ఏది ఉప్పు ఏది కర్పూరం అనేది మనకు తెలుస్తుంది. అలాగే మార్కెట్ లో చాలా కంపెనీస్ ఉన్నాయి, దాదాపు 600 కంపెనీలు ఉన్నాయి. అందులో ఐడిఎస్ఏ సర్టిఫైడ్ కంపెనీస్ కేవలం 17 మాత్రమే ఉన్నాయి. ఇక్కడ మార్కెటింగ్ విధానం సేమ్ ఉన్నా కూడా ఇక్కడ విధానం కాన్సెప్ట్ అనేది డిఫరెంట్ అనే విషయం మీరు గుర్తుంచుకోండి. మార్కెట్ లో 95% money circulation scheme, pyramid scheme, chain system, investment schemes చాలా ఉన్నాయి. కానీ ఇక్కడ direct selling స్కీమ్స్ ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ లేకుండా మీ ఇంట్లో కావాల్సినటువంటి సరుకులు కొనుగోలు చేసుకుంటూ బాగుంటే ఇతరులకు ప్రమోట్ చేస్తూ ఈ యొక్క business అనేది మనం చేసుకోవచ్చు. దీన్ని direct selling విధానం అంటారు. మార్కెట్ లో చాలా మంది మేధావి వర్గం చెందినటువంటి వారు ఇది ఏది తెలుసుకోకుండా మా ఫ్రెండ్ చెప్పిండు, మా నైబర్ చెప్పిండు, మా కొలీగ్ చెప్పాడు అని చెప్పి ఈ యొక్క పిరమిడ్ మనీ సర్క్యులేషన్ స్కీమ్లలో జాయిన్ అయ్యి డబ్బులు పోగొట్టుకొని ఆ తర్వాత ఈ సిస్టమ్ వేస్తూ ఇదంతా ఫ్రాడ్ అని చెప్పి చాలా మంది ఒక ఐడియాకు వస్తుంటారు. కాబట్టి చిన్న తేడా గుర్తుంచుకోండి my friends, ఉప్పు వేరు కర్పూరం వేరు ఏ విధంగా టేస్ట్ ఉంటుందో ఇక్కడ తేడా ఏ విధంగా ఉంటుందో జస్ట్ direct selling విధానం వేరు, money circulation, pyramid, chain systems వేరు అన్న విషయం గుర్తుంచుకోండి. My dear friends, Indian direct selling certified companies కేవలం 17 ఉంటే అందులో the best company IMC గురించి ఈ రోజు నేను మాట్లాడబోతున్నాను. IMC the best ఎందుకంటే IMC మన సొంత మన ఇండియన్ బేస్డ్ కంపెనీ, దాదాపు 18 సంవత్సరాల నుంచి మార్కెట్ లో ఉన్నటువంటి company. Company head office Punjab లుధియానాలో ఉంది. కంపెనీ మ్యానుఫ్యాక్చర్ అంతా హరిద్వార్ లో ఉంది. Company founder doctor Ashok Bhatia and managing director Satyen Bhatia. And అదేవిధంగా ఈ company WHO, GMP and AYUSH department and organic department certified. And అదేవిధంగా my friends, ఇక్కడ ఈ కంపెనీలో మనం పనిచేయాలంటే ఎక్కడ కూడా ఇన్వెస్ట్మెంట్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ జస్ట్ ఎవరైతే ఈ వీడియో మీకు పంపించారో ఇక్కడ మీద ఉన్నటువంటి నెంబర్ కి మీరు కనుక కాల్ చేసినట్లయితే జస్ట్ మీ కేవైసీ డీటెయిల్స్ అంటే మీ యొక్క పేరు, మీ యొక్క విలేజ్, మీ మండల్, మీ ఏరియా, మీ పాన్ కార్డ్ ప్లస్ అదేవిధంగా మీ పిన్ కోడ్ నెంబర్, మీ సెల్ నెంబర్, మీ నామినీ డీటెయిల్స్ కనుక మీ కేవైసీ డీటెయిల్స్ కనుక ఇస్తే ఇక్కడ ఎవరైతే మీ ఫ్రెండ్స్ ఇక్కడ పంపించారో జస్ట్ మీకు ఒక ఓటీపీ అడుగుతారు. అలానే మీరు జస్ట్ మీకు ఒక డిస్ట్రిబ్యూటర్ కోడ్ అనేది రావడం జరుగుతుంది. ఆ డిస్ట్రిబ్యూటర్ కోడ్ ద్వారా IMC business application లో యాప్ లో మీరు డౌన్లోడ్ అయిన తర్వాత మీ ఇంట్లో కావాల్సినటువంటి సరుకులు గుడ్ మార్నింగ్ నుంచి గుడ్ నైట్ వరకు ఏవైతే ప్రొడక్ట్స్ ఉన్నాయో, ఇంతకు ముందు మన సెలబ్రిటీలు గుడ్ మార్నింగ్ నుంచి గుడ్ నైట్ వరకు పేస్ట్ కానీ, సోప్ కానీ, హెయిర్ ఆయిల్ కానీ, షాంపూ కానీ, ఇవన్నీ అన్ని రకాల ప్రొడక్ట్స్ మన సెలబ్రిటీలు ప్రమోట్ చేశారు కదా. వాళ్ళని పక్కన పెట్టేసి ఇప్పుడు మనం ఒక ఈ imc కంపెనీలో ఉన్నటువంటి ప్రొడక్ట్స్ అన్ని కూడా మీకు ఏ ప్రొడక్ట్ అయితే అవసరం ఉందో ఆ ప్రొడక్ట్ మీరు కొనుగోలు చేసుకుంటూ అప్రాక్సిమేట్ ఒక 2800 to 3000 వరకు ప్రొడక్ట్ మీరు కొనుగోలు చేసుకొని కంపెనీలో డిస్ట్రిబ్యూటర్షిప్ ఓకే చేసుకొని ఆ ప్రొడక్ట్ వాడి నచ్చితే బాగుంది అని మీరు మెంటల్ గా ఫిక్స్ అయితే అప్పుడు మీ ఫ్రెండ్స్ కి, మీ రిలేషన్స్ కి, మీ నైబర్స్ కి చెప్పండి. జస్ట్ ఒక 5 కుటుంబాలను మార్చండి. ఒక 5 కుటుంబాలను మీరు ఆర్గానిక్ ఫ్యామిలీగా మార్చితే కంపెనీ మీకు ఒక 800 రూపీస్ క్యాష్ బ్యాక్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మీరు ఐదుగురు ఏ విధంగా అయితే మార్చారో ఒక మరో ఐదుగురిని మార్చమని చెప్పండి. ఇలా ఎంతమందికైనా మనం మార్చొచ్చు. ఇలాగే చెప్పడం ఏం లేదు, జస్ట్ ఎగ్జాంపుల్ కోసం మాత్రమే, కేవలం ఒక ఐడియా కోసం మాత్రమే నేను మీకు చెప్తున్నాను. మీరు ఒక విధిగా ఒక 5 కుటుంబాలను మార్చండి. 5 కుటుంబాలుగా మార్చితే జస్ట్ ఒక 800 రూపీస్ వస్తాయి. అండ్ అదేవిధంగా మీరు వారిని ఒక 5 మెంబర్స్ కి మీరు మార్చమని చెప్పండి. వాళ్ళ ప్రొడక్ట్ కొనుగోలు చేసుకుంటూ వాళ్ళని మార్చమని చెప్పండి. అప్పుడు 25 మెంబర్స్ అవుతారు. 25 మెంబర్స్ కేవలం ఒక 3000 రూపాయల సరుకులు కొనుగోలు చేస్తే మీకు ఒక 4000 రూపాయల అమౌంట్ అనేది కంపెనీ క్యాష్ బ్యాక్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ అదేవిధంగా ఈ 25 మెంబర్స్ ని మేము ట్రైనింగ్ ఇస్తాం. జూమ్ లో కూర్చోబెట్టండి. వీళ్లకు జస్ట్ ఒక 5 కుటుంబాలను మార్చమని చెప్పండి. అప్పుడు 156 మంది అవుతారు. అప్పుడు మీ ఇన్కమ్ వచ్చేసి 22,700 రూపాయలు. ఈ 156 మంది జస్ట్ డూప్లికేట్ చెప్పండి. జస్ట్ ఒక 5 మెంబర్స్ కి డూప్లికేట్ చేయించండి. అప్పుడు మీ ఇన్కమ్ 1,77,000. అంటే మనము పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు ప్రతి ఒక్క ప్రొడక్ట్ బయట కిరాణా కొట్లో వాడాల్సిందే కదా. ఇక్కడ కొనకపోయినా బయట కిరాణా కొట్లో, సూపర్ మార్కెట్ లో, డీమార్ట్ లో ఎక్కడో మనం కొనాల్సిందే కదా. అక్కడ కొనేది జస్ట్ బ్రాండ్ చేంజ్ చేసుకుంటే, imc అని ఒక బ్రాండ్ చేంజ్ చేసుకుంటే ఇక్కడ మీరు నెలకు 1,00,000 రూపాయలు సంపాదించవచ్చు. My dear friends, ఇక్కడ డబ్బులు ఏ విధంగా సంపాదించాలి, ప్రొడక్ట్స్ ఏ విధంగా వాడాలి, ప్రొడక్ట్స్ యొక్క బెనిఫిట్స్ ఏ విధంగా ఉంటాయి, దీనికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ మేము మీకు ఎవరైతే లింక్ ఫార్వర్డ్ చేశారో వాళ్ళ త్రూలో మీకు గైడ్ చేస్తాము. అండ్ ఇంట్రెస్ట్ ఉన్న వ్యక్తులు ఈ యొక్క నెంబర్ కి కాల్ చేయండి. ఇప్పుడే direct selling business లో జాయిన్ అవ్వండి. Thank you. Good MC. నేను మీ లక్ష్మణ్ వర్మ.